అమ్మ ఒకటి పద్యం చదువుదా.
చదువుదామా? ఓకే నానా, చదువుకుందాం.
అమ్మ పద్యం చదువుదా.
చదువుదాం.
అమ్మ పద్యం చదువుదా.
చదువుకుందాం నానా, చెప్తా నీకు. కమలములు నీటి బాసిన
కమలము నీటి బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ దమతమ నెలవులు తప్పిన తమ మిత్రులే శత్రులౌట
కమలాప్తుని రశ్మి సోకి కమలిన భంగిన్ దమతమ నెలవులు దప్పిన తమ మిత్రులే శత్రులౌట తథ్యము సుమతి.
సత్యము సుమతి.
బాగుందా?
సత్యము సుమతి.
ఓ, ఏవైనా వాటి వాటి స్థానాల్లో ఉన్నప్పుడే వాటి స్థాన బాంధవ్యాలు చక్కగా సాగును. ఆ స్థానములు తప్పినచో తమ మిత్రులే శత్రువులుగా మారతారు. కమలములు నీటిలో ఉన్నంత వరకే సూర్యకాంతి వల్ల వికసించును. ఎప్పుడైతే ఆ నీటిలో నుండి బయటకు వచ్చునో అదే సూర్యకాంతి వల్ల వాడిపోవును.